మండలం గ్రామ ప్రజలకు ఏ వెంకట చలపతి అసిస్టెంట్ ఇంజనీర్ నమస్కరించి విన్నపముగా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మన వినాయక చవితి రోజు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క పల్లెలో, ప్రతి ఒక్క వాడలో అక్కడక్కడ వినాయక స్వామిని బొమ్మలు పెడతారు. ఆ బొమ్మలు పెట్టినప్పుడు ఎలాగంటే అలాగా వైర్లు లాగడము, సీరియల్ సెట్లు ఎట్లా ఎట్టంటే అట్లా వేరు వేరు వేయడము, ఇవన్నీ ఏమీ చేసుకోకూడదండి. వినాయక బొమ్మ పెట్టినప్పుడు వినాయక బొమ్మకు ఈ electricity వాళ్ళ ద్వారా దగ్గర, అలాగే పోలీసు వాళ్ళ దగ్గర మనకు పర్మిషన్ కూడా తీసుకోవాలి. మా లైన్ మ్యాన్ తీసుకెళ్ళి మంచి క్వాలిటీ సర్వీస్ వైర్తో సర్వీస్ వైర్ తీసుకొని దానికి మీటర్ బాక్స్, ఎక్స్టెన్షన్ బాక్స్ బిగించుకొని ప్రతి ఒక్కరూ ఆ బాక్స్ ద్వారా బేడు వైర్ కాకుండా మంచి క్వాలిటీ వైర్తో మనము లైట్లు కానీ ఇంకోటి పెట్టుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఎవరు అనాథ ఇష్టం వచ్చినట్టు ఈ సిల్క్ వైర్లు లేకపోతే తెల్ల వైర్లు మామూలుగా కవర్ లేని వైర్లు తెల్ల వైర్లు పెట్టేసి ఏ యాక్సిడెంట్ జరిగినట్టుగా ఉంటాయి. దానివల్ల ప్రజలు ఇబ్బంది పడతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మా మా లైన్ మ్యాన్ సూచనలు తీసుకొని మేము చెప్పిన వాటి విని ప్రతి ఒక్క గ్రామ ప్రజలు ఆ బొమ్మ పెట్టుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా వహించుకోవాలి. కొంతమంది మూడు రోజులు పెడతారు, కొంతమంది ఐదు రోజులు పెడతారు, కొంతమంది తొమ్మిది రోజులు పెడతారు. పెట్టినప్పుడు కూడా ఈ వారి మా సూచనలు తీసుకొని ఏం పోయినా ఫీజు పోయినా ఏం పోయినా మీరు పోయి ఆఫ్ చేయడం చేయకుండా మా లైన్ మ్యాన్కి తెలిపితే మా లైన్ మ్యాన్ వచ్చి ఫీజు వేయడము, ఈ క్వాలిటీ ఏదైనా చేయడం చేస్తారండి. కనుక ఈ ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి ఒక్క కన్జ్యూమర్ కానీ ప్రతి ఒక్క వినియోగించే వారు కానీ కరెంటు వచ్చి ఉన్నప్పుడు దాన్ని చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఇష్టం వచ్చినట్టు ఆఫ్ చేయడము, ఇష్టం వచ్చినట్టు ట్రాన్స్ఫార్మర్ ఆఫ్ చేసి వేరే వేరు చేయడము చేయకూడదు. ప్రధానంగా ఆ బొమ్మ పోయేటప్పుడు మీరు ఇష్టం వచ్చినట్టు కత్తితో పైకి లేపడము, అవి వైర్లు ఒకటికొకటి తగులుకొని షాక్ కొట్టడము ఇవన్నీ జరుగుతాయండి. బొమ్మ పోయేటప్పుడు కూడా మాకు తెలిపితే, పోలీసు వాళ్ళు చెప్తే మేము లైన్లు ఆఫ్ చేయడమా, లేకపోతే మరీ ఎక్కువ హైట్ ఉంటే లైన్లు పక్కకు తీయడమా, ఇవి జరుగుతాయి. కాబట్టి మీరు వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు కూడా ప్రతి ఒక్క నిర్మాణం చేసే ప్రజలు దీని అన్నిటి ఇన్స్ట్రక్షన్స్ పెట్టుకొని అవన్నీ పాటించవలసిందిగా చిట్వేలు గ్రామ ప్రజలకు ఒక అసిస్టెంట్ ఇంజనీర్ ఏఈగా నేను తెలియజేస్తున్నాను.
షామియానాలు డేరాలు అన్నీ కడతారు. ఆ కట్టేటప్పటికి ఏదైనా సర్వీస్ మంచి క్వాలిటీ తీసుకోవాలా, ఎక్కడా జాయింట్ ఉండకూడదండి. జాయింట్లు పెట్టి మీరు పెట్టారంటే అది కూడా మనకు హత్తు కావడము ఏదైనా జరగడం జరుగుతుంది. కనుక ఆ జాయింట్స్ లేకుండా ఒకటే వైర్ను ఎక్స్టెన్షన్ బాక్స్ వైర్ నుంచి లైన్ నుంచి నేరుగా ఎక్స్టెన్షన్ బాక్స్ వచ్చి ఎక్స్టెన్షన్ బాక్స్ నుంచి ఒక క్వాలిటీ వైర్తో మీరు సీరియల్ సెట్ కావచ్చు, బల్బులు కావచ్చు వేసుకోవాలి. ఇష్టం వచ్చినట్టు కట్టలు నాటుకొని దానికి జాయింట్ వైర్స్ అవి వేశారంటే ప్రమాణం జరిగే ప్రమాణం జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని మంచి క్వాలిటీ వైర్స్ క్వాలిటీగా మీకు ఇష్టం వచ్చినట్టు వైర్స్ వేయకుండా మీరు మాకు చెప్తే ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మాకు తెలియజేస్తే ఏ కానీ లైఫ్ పెట్టండి లైన్ కానీ కన్సల్ట్ తెలియజేస్తే వాళ్ళు వచ్చి వెంటనే ఆ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేస్తారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ Chitvel గ్రామ ప్రజలకు ఇది మమ్మల్ని ఫాలో కావాలి, ఈ ఇన్స్ట్రక్షన్ ఫాలో అయ్యి ఎవరు అపాయం కాకుండా అందరూ సేఫ్గా ఉండవలసిందిగా కోరుకుంటున్నాను.